Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అంజు చిత్రగుప్త అతి శక్తివంతమైన ఉంగరాన్ని ధరించడం వల్ల చాలా పవర్స్ వస్తాయి అంజుకి. వెంటనే చెంబ, గోరా ఇద్దరిని బాగా చితక్కొట్టి వాళ్ళ తాట తీసి అస్థికలని తీసుకుంటుంది అంజు. అదంతా దూరం నుండి చూస్తూ అరుంధతి, చిత్రగుప్త చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. చూసారా గుప్తా గారు, నా అంజు తల్లి వెంటనే అస్థికల్ని తీసుకొచ్చేస్తుంది అని అంటుంది అరుంధతి. అవును బాలిక, ఇప్పుడు నీవు బయలుదేరే సమయం కూడా ఆసన్నమైనది అని అంటారు చిత్రగుప్త. గుప్తా గారు అని అంటుంది. అవును బాలిక, ధూమ్ తత అని అనేసరికి అరుంధతి, చిత్రగుప్త ఇద్దరూ మాయమైపోతారు. ఇంకా అలా అంజు అమర్ దగ్గరికి వస్తుంది. డాడ్, మీరు ఇంతసేపు పూజ చేసింది అస్థికలకి కాదు, బూడిదకి. ఇవే నిజమైన అస్థికలు డాడ్. కావాలంటే వాళ్ళని చూడండి, వాళ్ళిద్దరూ ఈ అస్థికలని నిన్నే దొంగిలించారు, నేనే ఇక్కడికి తీసుకొచ్చాను డాడ్ అని అంజు చెప్పడంతో అమర్ కోపంగా గోరా చెంబా వైపు చూస్తాడు. ఒక్కసారిగా చెంబా అమర్ చూశాడని గమనించి అట్నుండటే పారిపోతారు. ఇంకా వెంటనే అమర్ పాపం అంజు తలపై చేవేసి నిమిరి, thank you తల్లి, నువ్వు చాలా చాలా గొప్ప పనిని చేశావు, మంచి పనిని చేశావు అని పాపం అమర్ ఇంకా అలా అస్థికల్ని చేతిలోకి తీసుకొని వెంటనే నదిలోకి వెళ్తాడు. వెళ్ళి తన చేత్తో అరుంధతి అస్థికలని గంగలో నిమజ్జనం చేస్తారు అమర్. అలా ఇంకా అరుంధతి జ్ఞాపకాలన్నీ అస్థికల ద్వారా నదిలో కలిసిపోతాయి. అరుంధతి ఇంకా కనిపించకుండా అలా వెళ్ళిపోతుంది. పాపం బాగి మొత్తం చుట్టూ చూస్తుంది, కానీ ఎక్కడ కనబడదనమాట అరుంధతి. అక్క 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 ఎక్కడున్నావు అక్క అని మొత్తం వెతుకుతూ ఉంటుంది పాపం బాగి, కానీ ఎక్కడ అరుంధతి కనబడదు. కరెక్ట్గా అరుంధతి ఫోటో ముందుకి వచ్చి బాగి అక్క అని పిలుస్తూ ఉంటుంది. అప్పుడే పైకి వెళ్ళిపోతున్న చిత్రగుప్త అండ్ అరుంధతి ఇద్దరు బాగి వైపు చూస్తూ ఉంటారు. బాలిక, నీ సహోదరి గర్భమున ప్రవేశించు సమయము ఆసన్నమైంది, పరమశివా అని అనేసరికి ఇంకా ఒక్కసారిగా అరుంధతి ఒక రూపంలోకి మారిపోతుంది. అలా ఒక సూక్ష్మ రూపంలోకి మారి బాగి పొట్టలోకి ప్రవేశించేస్తుంది. వెంటనే బాగి కళ్ళు తిరిగి పడిపోతుంది. అరుంధతి ఫోటో ముందే కళ్ళు తిరిగి పడిపోవడంతో ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. రామూర్తి, అమ్మ బాగి బాగి అల్లుడు గారు, మా మా బాగి కళ్ళు తిరిగి పడిపోయింది అని చెప్పడంతో అమర్ వెంటనే పాపం పరిగెత్తుకుంటూ బాగి దగ్గరికి వస్తాడు. బాగి బాగి అని ఎంత తన్ని కాన్షియస్లోకి తేవాలని ట్రై చేసినా తేలాడనమాట. వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్ళాలని చెప్పి ఇంకా వెంటనే అలా పాపం హాస్పిటల్కి తీసుకువెళ్తాడు ఎత్తుకొని బాగీని అమర్. హాస్పిటల్లో బాగీకి సలైన్ ఇంజెక్ట్ చేస్తూ ఉంటారు. బాగి అలా పాపం కళ్ళు మూసుకొని స్పృహ లేకుండా ఉంటుంది. సడన్గా బాగీకి ఏంటి చెల్లి, నేను కనిపించట్లేదని బాధపడుతున్నావా? చూడు, ఏ రోజైతే నేను నీకు దూరం అయ్యానో అదే రోజు నువ్వు రెట్టింపు సంతోషంగా ఉండేలాగా నేను నీకు మాటిస్తున్నాను, ఖచ్చితంగా నీలో సంతోషాన్ని నింపుతాను అని అరుంధతి మాటివ్వడాన్ని గుర్తు చేసుకొని అక్క అని ఒక్కసారిగా పైకి లేస్తుంది బాగి. చుట్టూ చూస్తుంది, హాస్పిటల్లో ఉంటుంది బాగి. నేను ఎక్కడున్నాను అని చూసేసరికి ఇంకా వెంటనే అలా అమర్ వీళ్ళందరూ పాపం బాగి ఎప్పుడు కాన్షియస్లోకి వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంకా డాక్టర్ వచ్చి బాగీని చెక్ చేస్తుంది. చూడండి, తను టూ త్రీ డేస్ నుండి సరిగ్గా ఫుడ్ తీసుకోవట్లేదు, అందుకే తను చాలా నీరసంగా ఉంది. తనకి బ్లడ్ టెస్ట్ చేసాం, రిపోర్ట్స్ ఇంకొక వన్ అవర్లో వస్తాయి, ఆలోపు మీరు వెయిట్ చేస్తానంటే చేయండి, లేకపోతే మీరు ఇంటికి వెళ్ళిపోవచ్చు అని చెప్పడంతో ఓకే మేడం, మేము తన్ని తీసుకొని ఇంటికి వెళ్తాం, రాతోడు వచ్చి ఆ రిపోర్ట్స్ని కలెక్ట్ చేసుకుంటాడని చెప్పడంతో ఇంకా అలా హ్యాపీగా ఇంటికి బయలుదేరుతారు అమర్, బాగి అండ్ ఫ్యామిలీ. పాపం బాగి అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటే అమర్ బాగి దగ్గరికి వస్తారు. బాగి, ఎందుకు ఇంతలా బెంగ పెట్టుకున్నావు? ఏమైంది బాగి? నువ్వు ఆరుని ఎప్పుడు చూసిందే లేదు, అలాంటిది ఆరు నీకు తెలిసినట్టు అక్క అక్క అని ఎందుకు తన వెనకాల పరిగెత్తావు అని అడుగుతాడు అమర్. ఏవండి అని పాపం అమర్ని హక్ చేసుకుంటుంది బాగి. ఒక్కసారిగా అమర్ చూస్తూ ఉంటాడు. ఏమైంది బాగి అని అడుగుతారు. ఏవండి, నేను మీకు ఒక విషయం చెప్తాను, మీరు నమ్ముతారో నమ్మరో నాకు తెలీదు, కానీ మీతో పంచుకుంటేనే నా మనసులో ఉన్న భారం చాలా వరకు తగ్గుతుంది అని అక్క అక్క నాకు కనిపించిందండి. అరుంధతి అక్క, పక్కింటక్క ఒక్కరే, నేను రోజు అక్కతో మాట్లాడేదాన్నండి అని జరిగిందంతా చెప్తుంది బాగి. ఒక్కసారిగా అమరైతే షాక్ అయిపోతాడు. ఏంటి అని అంటాడు. అవునండి, రోజు మాట్లాడేదాన్ని, తర్వాత రూమ్లోకి వెళ్ళి ఫోటో చూశాకే నాకు అక్కనే పక్కింటక్క అని తెలిసింది. తర్వాత కాస్త భయం వేసింది, కానీ అక్కే తన అస్థికలు కలపడానికి ముహూర్తం పెట్టుకుంది, ఖచ్చితంగా మళ్ళీ జన్మిస్తానని చెప్పిందండి అని బాగీ చెప్పడంతో పాపం అమర్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఆరు ఇప్పుడు సంతోషంగా ఉంది, తనకి మరొక జన్మ వస్తుందంటే మనంత సంతోషించే వాళ్ళు ఈ ప్రపంచంలో ఎవరూ ఉండరు. కానీ ఆరు ఎక్కడ పుడుతుందో ఎవరికీ తెలీదు. ఒక్కసారి ఆరు పుట్టాక తన్ని నా చేతిలోకి తీసుకోవాలనిపిస్తుంది. బాగి, ఈ విషయాన్ని నేను నమ్మనని నువ్వెలా అనుకుంటావు? ఖచ్చితంగా నమ్ముతాను అని పాపం అలా అమర్ బాగి చేతులు పట్టుకుంటాడు. పాపం అలా అమర్ బాగి ఇద్దరూ ఒకరినొకరు ప్రేమగా హ్యాపీగా చూసుకుంటూ ఉంటారు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. అమర్ హాస్పిటల్కి రీచ్ అయ్యి రిపోర్ట్స్ని ఇంటికి తీసుకువస్తాడు. ఇంకా వెంటనే రిపోర్ట్స్ ఓపెన్ చేసి చూడగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు అమర్. ఎందుకంటే అందులో బాగీ is the pregnant అని చెప్పి రిపోర్ట్స్లో మెన్షన్ చేసి ఉంటుంది. ఒక్కసారిగా షాక్లో ఉండిపోతాడు అమర్. అప్పుడే మనోహరి బయటికి వస్తుంది. ఏమైంది అమర్కి అలా ఉండిపోయాడంట రిపోర్ట్స్ చూసి? ఒకవేళ బాగీ త్వరలోనే పైకి పోతుందా అని మనోహరి అనుకుంటుంది. వెంటనే మనోహరి దగ్గరికి రాథోడ్ వస్తాడు. అది నోరా చెత్త కుప్ప, ఒక్కటి కూడా మంచి మాట రాదా నీకు అని ఫోన్లో మాట్లాడినట్టు మాట్లాడతాడు. వీడు నన్నే అంటున్నాడు, నాకు విషయం అర్థమైంది అని కోపంగా చూస్తూ ఉంటుంది మనోహరి. పాపం బాగి అప్పుడే రూమ్లోండి బయటకు వస్తుంది. ఏమండి ఏమైంది అలా ఉన్నారు అని అడుగుతుంది. వెంటనే రిపోర్ట్స్ని బాగి చేతిలోకి ఇస్తాడు. బాగి ఓపెన్ చేసి చూడగానే బాగి ప్రెగ్నెంట్ అని ఉంటుంది. ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది బాగి. ఇంకా అరుంధతి చెప్పిన మాటల్ని గుర్తు చేసుకొని, అంటే అక్క ఎక్కడో పుట్టడం లేదు, మన ఇంట్లోనే పుడుతుంది, నా కడుపులోనే పుడుతుంది అని తెలుసుకొని పాపం ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది బాగి. ఇంకలా అమర్ అయితే బాగీని హక్ చేసుకొని, బాగి ఆరు ఆరు మనకే పుడుతుంది, మళ్ళీ నా చేతుల్లోకి ఈసారి నా కూతురిగా వస్తుంది. నిజంగా ఆరుని ఆరు నేను కొన్ని నెలల్లో చూడబోతున్నాను, ఆరుని ముట్టుకోబోతున్నాను, ఆరుతో మాట్లాడబోతున్నాను అని పాపం ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాడు అమర్. అవునండి, ఒక అక్కగా నేను చెల్లిగా తనతో ఎప్పుడూ జ్ఞాపకాలు తెచ్చుకోలేదు. ఒక తల్లిగా అయినా జీవితాంతం తనతో జ్ఞాపకాలని రుణానుబంధాన్ని పెంపొందించుకుంటాను అని ఇద్దరూ చాలా హ్యాపీగా హక్ చేసుకొని వాళ్ళ ఎమోషన్స్ని ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారు. అదంతా చూస్తూ మనోహరి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఛ, ఏంటిది అంటే బాగి ప్రెగ్నెంటా? ఇది కలా నిజమా? ఆరు నిజంగా బాగి గర్భంలోకి ప్రవేశించిందా? ఒకవేళ ఇదే నిజమైతే ఆరు పుడితే ఇంకా నా పని అయిపోయినట్టే. అమర్నికి నేను ఎప్పుడు దగ్గరవుతాను? అమర్ని నేను ఎప్పుడు సొంతం చేసుకుంటాను? ఎప్పుడు ఎప్పుడు ఇవన్నీ జరుగుతాయి? లేదు, ఏదో ఒకటి చెయ్యాలి, వెళ్ళి ఆ స్వామీజీని కలవాలి అని ఇంకా వెంటనే మనోహరి తనకు తెలిసిన ఒక స్వామీజీ దగ్గరికి వెళ్తుంది. జరిగిందంతా చెప్తుంది. ఇంకా వెంటనే అదంతా గమనిస్తాడనమాట స్వామీజీ. చూడు మనోహరి, నువ్వు చెప్పిన దాన్ని బట్టి చూస్తుంటే ఆ ఆత్మ పరమ పవిత్రమైనది కాబట్టి అస్థికలని కలిపిన వెంటనే తనకి జన్మ వచ్చేసింది. బాగి కడుపున తను ప్రవేశించింది. అలాంటి ఆత్మకి ఆత్మగా ఉన్నప్పుడే శక్తులు ఉన్నాయి. అలాంటిది పిండంగా ఉన్నప్పుడు ఇంకా ఎక్కువ శక్తులుంటాయి. దినదినాభివృద్ధి జరుగుతున్నంతకాలం ఆ బాలికకి ఎక్కువ శక్తులు వచ్చును. తన్ని మోస్తున్న ఆ భాగమతికి కూడా విపరీతమైన శక్తులు నెల నెలకి పెరుగుతూ ఉంటాయి. కాబట్టి నువ్వు మొక్కలోనే ఏదైనా చేయాలనుకుంటే చేయాలి. నువ్వు ఇంకా ఇంకా నెలలు క్రాస్ అయ్యే కొద్దీ అలా ఓపికతో ఎదురు చూసావంటే తనని ఎదుర్కోవడం వంద జన్మలెత్తినా నీ వల్ల కాదు అని చెప్తారు స్వామీజీ. మనోహరి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే ఆ బాగికి ఇప్పుడే చంపారనమాట, నెలలోపే టార్గెట్ పెట్టాలన్నమాట. లేకపోతే ఖచ్చితంగా బాగి నన్ను చంపేస్తుంది. దాని పొట్టలో ఉన్న ఆ అరుంధతి నా ప్రాణాలు తీసేస్తుంది. లేదు, చెయ్యాలి, ఏదో ఒకటి చేయాలి అని చెప్పి ఇంకా వెంటనే మనోహరి ఇంటికి బయలుదేరుతుంది.
ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. బాగి అలా రెడీ అయ్యి హాల్లోకి రాగానే అందరూ స్ప్లాషెస్ అండ్ పాపప్స్తో కంగ్రాచులేషన్స్ బాగీ అని చెప్పి ఇంకా అందరూ తన ఫ్రెండ్స్ అందరూ అరుస్తూ ఉంటారు. పాపం బాగీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా పిల్లలందరూ కూడా బాగీ దగ్గరికి వచ్చి కంగ్రాచులేషన్స్ మిస్ అమ్మా అని బాగీని హక్ చేసుకుంటారు. పాపం బాగీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. వెంటనే కరుణ బాగీ దగ్గరికి వచ్చి, ఏందే పోరి నువ్వు ప్రెగ్నెంట్ అయినావు, నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది, త్వరలోనే ఒక బుడ్డోడు మన ఇంటికి వస్తాడన్నమాట అని అంటుంది కరుణ. కాదే నాకు ఆడపిల్ల పుడుతుంది అని అంటుంది బాగీ. పాపం అమర్ బాగీ వైపు చాలా ప్రేమగా చూస్తూ ఉంటారు. బాగీ కంగ్రాచులేషన్స్, రా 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 వచ్చి కేక్ కట్ చేయి అని చెప్పి అందరూ welcome to a new baby అని చెప్పి కేక్ పై రాపిచ్చి ఇంకలా బాగీ అండ్ అమర్తో కేక్ కట్ చేపిస్తూ ఉంటారు. అమర్ పాపం బాగీ వైపు ఎంతో ప్రేమగా చూస్తూ ఉంటాడు. అలా బాగీకి సంబంధించిన ప్రెగ్నెన్సీ న్యూస్ రివీల్ అయిన వెంటనే ఒక పెద్ద ఫంక్షన్ లాగే కండక్ట్ చేస్తాడనమాట అమర్. ఇంకా బాగీని పక్కకు తీసుకొచ్చి, బాగీ నీకోసం నేను ఒక గిఫ్ట్ తీసుకొచ్చాను అని అంటారు అమర్. గిఫ్టా, ఏంటండి అది అని అడుగుతుంది. వెంటనే ఇంకా అలా అమర్ అయితే తన చేతిలోని ఒకటి చూపిస్తూ ఉంటాడనమాట. అవి ఏంటో కాదు పట్టీలు. ఇంకా వెంటనే బాగి అలా చూస్తూ ఉంటుంది. నువ్వు నా ప్రపంచానికి జన్మనివ్వబోతున్నావు, నీ కడుపులో నా ఆరు పెరుగుతుంది, నేను ఆరుని ఎంతలా ప్రేమించానో అంతకి పది రెట్లు మీ ఇద్దరిని సమానంగా ప్రేమిస్తాను అని పాపం వెంటనే తన కాళ్ళకి పట్టీలు పెడతాడనమాట బాగీకి అమర్. పాపం బాగీ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలా ఇంకా అందరూ కలిసి పార్టీ చేసుకుంటుంటే మనోహరికి మాత్రం చాలా ఇరిటేటింగ్గా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా చాలా ఇరిటేషన్ వస్తుందన్నమాట మనోహరికి. ఛ, ఏది చూడకూడదు అనుకుంటున్నానో అదే చూడాల్సి వస్తుంది, ఖచ్చితంగా ముహూర్తం పెట్టేయాల్సిందే, బాగీకి ఏం జరుగుతుందో కూడా తెలియకుండా పై ప్రాణాలు పైకే పోయేలా చేయాల్సిందే, లేకపోతే ఇది ఇలాగే నా కళ్ళ ముందు సంతోషంగా ఉంటుంది, నేనది చూసి తట్టుకోలేను అని మనోహరి ఒక ప్లాన్ వేసుకుంటుంది. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. ఇంకా పార్టీ అంతా చేసుకొని పాపం బాగి అలసిపోతే అమర్ బాగీని నిద్రపుచ్చుతూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా మనోహరి ఇంకా పాలను రెడీ చేస్తుంది. ఆ పాలల్లో పాయిజన్ని కలుపుతుంది. వెంటనే ఇంకా మనోహరి ఖచ్చితంగా అమర్ ఈ టైంకి డిన్నర్ చేసి మిల్క్ కూడా తాగేసి ఉంటాడు కాబట్టి బాగి బాగి మాత్రమే బ్యాలెన్స్ ఉంటుంది కాబట్టి బాగీకి పాలనిస్తే తాగుతుంది. అప్పుడు పాలల్లో పాయిజన్ ఉంటుంది కాబట్టి బాగి పైకి పోతుంది. ఒక్క దెబ్బకి రెండు పిట్టలు అని మనోహరి ఇంకా వెంటనే ఆ పాలను అక్కడ పెడుతుంది. పెట్టి ఎవరితో ఇప్పిద్దాం? ఉందిగా చిన్న ముద్దుల కూతురు అంజు. అంజు ఇట్రా అని అంటుంది. ఏంటా ఆంటీ అని అడుగుతుంది. అంజు పాపం మిస్సమ్మ పార్టీలో అలసిపోయింది కదా, అందుకే మిస్సమ్మకి ఈ పాలివ్వు అని అంటుంది. ఆంటీ మిల్క్ కలర్ ఏంటి ఇలా ఉంది అని అడుగుతుంది. ఎందుకంటే ఇందులో నేను సాఫ్రాన్ కలిపాను, స్ట్రాంగ్గా ఉంటాం కదా, వెళ్ళు. ఈ పాలు ఎవరు కలిపారంటే నువ్వనే చెప్పు, ఎందుకంటే నీకు మీ డాడీ అప్రిషియేట్ చేస్తారు అని అంటుంది. ఓకే ఆంటీ వెళ్ళిస్తాను అని చెప్పి ఇంకలా పాపం అంజు ఆ మిల్క్ని తీసుకొని అమర్ దగ్గరికి వెళ్తుంది. అంజు నువ్వు తీసుకొచ్చావేంటి అని అడుగుతారు అమర్. ఏం లేదు డాడ్, మిస్సమ్మ కోసం తీసుకొచ్చాను అని అంటుంది అంజు. సరే నాకివ్వు అని అమర్ తీసుకుంటాడు. ఇంకా మనోహరి గోడచాటు నుండి మొత్తం గమనిస్తూ ఉంటుంది. బాగి నిద్రపోయింది, ఇప్పుడు ఈ పాలని ఎందుకు అలా వదిలేయడం అని అమర్ ఆ పాలని కరెక్ట్గా తాగబోతుంటే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మనోహరి. ఇదేంటి బాగి తాగుతుందనుకుంటే అమర్ తాగుతున్నాడు, ఇప్పుడు తాగితే అమర్ అమ్మో అని వెంటనే ఇంకా అలా గ్లాస్ని పక్కకి పడేస్తుంది మనోహరి. ఒక్కసారిగా బాగి ఉలిక్కిపడి లేచి చూస్తుంది. అమర్ కూడా చూస్తూ ఉంటాడు. ఏమైంది మనోహరి, ఎందుకు గ్లాస్ని కింద పడేశావు అని అడుగుతారు. అమర్ అది అందులో వద్దమర్, నువ్వు తాగకూడదు అని అంటుంది. ఏంటి మనోహరి నువ్వు తాగకూడదు అంటున్నావు అంటే అందులో ఏదైనా కలిపావా అని అడుగుతుంది బాగి. హే బాగి ఏం మాట్లాడుతున్నావు అని అంటుంది. ఇంకా వెంటనే అంజు అక్కడికి వస్తుంది. అంజు నీకు ఈ పాలు ఇవ్వమని చెప్పింది ఎవరు అని అడుగుతుంది బాగి. మనోహరి ఆంటీనే అని అంటుంది అంజు. చెప్పు మనోహరి, ఏముంది అందులో, ఎందుకు ఆయన తాగుతుంటే నువ్వు దాన్ని విసిరి కొట్టావు చెప్పు అని అడిగేసరికి ఇంకా మనోహరి గడగడ వణికిపోతూ ఉంటుంది. వెంటనే రాథోడ్ మిస్సమ్మ కిచెన్లో ఈ బాటిల్ దొరికింది అని అంటారు. అమర్ ఆ బాటిల్ని తీసుకొని చూస్తాడు. చూసేసరికి అది పాయిజన్ బాటిల్. ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతాడు. అంటే బాగిని చంపడానికే నువ్వు ఈ పాయిజన్ని తీసుకొచ్చావా మనోహరి అని అంటారు అమర్. ఒక్కసారిగా అడ్డంగా బుక్ అయిపోతుంది మనోహరి. అమర్ అది కాదు అమర్ అంటే shut up, no more explanations, just I need answer. చెప్పు ఎందుకు ఈ బాటిల్ కిచెన్లో ఎలా ఉంది, నువ్వు ఆ పాలను తాగుతుంటే ఎందుకు కంగారు పడ్డావు అంటే ఇదంతా చేసింది నువ్వేనని it's crystal clear indication. చెప్పు ఎందుకు మనోహరి, ఎందుకు పాలల్లో పాయిజన్ని కలిపావు అని అడుగుతారు అమర్. ఇంకా వెంటనే బాగి నేను చెప్తానండి, ఎందుకంటే ఆరు అక్కని చంపినట్టే ఈ మనోహరి నన్ను కూడా చంపాలనుకుంటుంది అని అంటుంది బాగి. ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతాడు. ఇంకా అలా రాథోడ్ అందరూ చూస్తూ ఉంటారు. మనోహరి స్టన్ అయిపోతుంది. బాగి అని అంటారు. అవునండి, ఆరు అక్కని చంపింది ఎవరో కాదు, ఈ పాపాత్మురాలే, ఈ పాపాత్మురాలే ఒక్కని చంపేసింది, అలాగే నన్ను కూడా చంపాలనుకుంటుంది, తను ఒక దురుద్దేశంతోనే ఇదంతా చేస్తుంది అని జరిగిందంతా చెప్తుందనమాట బాగి. సరస్వతి మేడంని కూడా ఇలా మొత్తం చంపేయాలనుకున్నదంతా చెప్పేసరికి ఒక్కసారిగా అమర్కి చాలా కోపం వస్తుంది. అది మాత్రమే కాదు సార్, రణ్వీర్ వైఫ్ ఎవరో కాదు ఈ మనోహరి మేడమే అని రాథోడ్ చెప్పేసరికి ఇంకా అమర్కి పట్టరానంత కోపం వచ్చి, మనోహరి నీకు నేను రెండే రెండు ఆప్షన్స్ ఇస్తున్నాను. ఒకటి, చేసిన తప్పు ఒప్పుకొని జైలుకు వెళ్తావా? రెండు, నా కంటికి కనిపించకుండా దూరంగా నీ భర్త రణ్వీర్తో కలిసి పారిపోతావా? చంపాలన్నంత కోపం వచ్చినా నాలో ఉన్న మంచితనం ఆరో దగ్గర తీసుకున్న మాట నిన్ను చంపకుండా వదిలేస్తున్నాయి. చెప్పు మనోహరి, చాయిస్ is yours అని అంటారు అమర్. అమర్ అది కాదు అమర్, అంటే నీ కాలు పట్టుకుంటాను అమర్, అమర్ నన్ను తప్పుగా అపార్థం చేసుకోవద్దు అమర్ అని. వద్దు, నీలాంటి పాపాత్మురాలి నీళ్ళ తాకినా నాకు పాపం చుట్టుకుంటుంది. రాథోడ్ తను మాట వినటం లేదు కాబట్టి పోలీసుల్ని పిలిపించు అని అంటాడు అమర్. ఇంకా వెంటనే అలా ఇన్స్పెక్టర్ వాళ్ళు వచ్చి అరెస్ట్ చేస్తారనమాట మనోహరిని. ఇంకా అలా పాపం బాగి మనోహరి ప్రాబ్లం సాల్వ్ అయిపోవడంతో చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా అమర్ బాగి వైపు చూస్తూ, ఇంకా ఎలాంటి ప్రమాదం నీ నీడను కూడా తాకకుండా నేను నిన్ను దగ్గరుండి చూసుకుంటాను అని మాట ఇవ్వడంతో బాగి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా అలా అదంతా పైనుండి చూస్తున్న చిత్రగుప్త, ఇది కేవలం ఆరంభము మాత్రమే, వచ్చు పౌర్ణమినా ఎలాంటి అద్భుతం జరుగుతుందో మీకే తెలియను, పిండముగా ఉన్న బాలికకి అద్భుత శక్తులు వచ్చును అని చిత్రగుప్త పైనుండి ఇదంతా చూసి నవ్వుతూ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.